Nellore నగరంలోని స్థానిక టౌన్ హాల్ నందు ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్న దోర్నాల హరిబాబు నిర్వహణలో హరివిల్లు క్రియేషన్స్ ఉగాది పురస్కారాల ప్రదానోత్సవ కార్యక్రమాన్ని అట్టహాసంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రముఖ సినీ నటుడు సుబ్బరాయ శర్మను విశిష్ట అతిథుల చేత సన్మానించారు. ఈ సందర్భంగా వివిధ రంగాల్లో నిష్ణాతులైన వారిని సన్మానించారు. ఈ సందర్భంగా వివిధ రకాల నృత్య ప్రదర్శనలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో nellore నగరానికి చెందిన ప్రముఖులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సంస్కృతి గుర్తు తెచ్చి ఈరోజు దేవాలయాల్లో దేవతలు ఉన్నారంటే దానికి గాయత్రి మేడం గారి శిష్యురాలే. వారు ఆ పిల్లల్ని ఆ విధంగా తయారు చేసి, మనకు చాలామంది అనుకుంటారండి డబ్బే ప్రపంచం అనుకుంటారు. డబ్బు కాదండి, డబ్బు కావాలి బతకడం. డబ్బుతో పాటు మన సంస్కృతి మర్చిపోదు. మన పెద్ద చిన్న, మన మన బంధువులు, తల్లి తండ్రి ఇవన్నీ నేర్పాలంటే కళ వల్ల వస్తుంది. ఆ చిన్నారులు వేసిన ప్రతి దాంట్లో కూడా నిజంగా ఒకసారిగా మనకి ఇదిరా మన సంస్కృతి అనిపించే విధంగా వాళ్ళిద్దరూ గాయత్రి మేడం సంవత్సరాలు చేతు వారిని అభినందిస్తూ, భవిష్యత్తులో వాళ్ళు నాకు తెలిసిన దాంట్లో దేవుడికి ప్రతిరూపాలు. వాళ్ళు దేవుడు మనం చూడలే కానీ ఆ రూపంలో వచ్చి మన సంస్కృతి కాపాడుతారు. వారికి ప్రత్యేకంగా అభినందిస్తూ, అలాగే మరో ముఖ్య అతిథి మా అసోసియేషన్ అధ్యక్షుడు గౌతమరాజు గారి చెప్పగానే సుబ్బరాయ శర్మ గారు తను వెంటనే బయలుదేరి మన అందరినీ ఆశీర్వదించాలని చెప్పి ఆయన అనేక సినిమాలు నటించారు, అనేక నటన డ్రామా అంటే అనేక నటన శిక్షణ చేశారు. నెప్టాలో సుందరరావు, నెప్టా సుందరరావు అంటే ఒక చరిత్ర. ఈ వేదిక మీద అనేక సార్లు నటించినారు. వారు ఈ రోజు వచ్చి మనందరినీ ఆశీర్వదించి ఒక్కసారి చప్పట్లతో వాళ్ళు హైదరాబాద్ దాకా వినిపించాలి. మనం వాళ్ళని అభినందిస్తున్నాను. అలాగే మీరు తల్లిదండ్రులు చెప్పేది ఒకటి, చదువు కావాలి, చదువుతో పాటు కూడా మన కళ్ళ మర్చిపోవద్దు. ఎందుకంటే ఈరోజు మేము గుడిసెలో ఉన్నాం, సైకిల్ ఆ రోజు మా సైకిల్ కూడా లేదు, సైకిల్ లేదు, ఒక హీరో సైకిల్ వాడు తీసుకోవాలి రోజుకి ఇరవై పైసలు. అంటే ఆ స్టేజ్ నుంచి దేవుడు ఎంత ఇస్తే అంతతో తృప్తి పడిపోవాలి. అందరూ గొప్పవాళ్ళు అవ్వాలి అనేది మంచి పద్ధతి కాదు. మన పిల్లలకి ముఖ్యంగా మన సంస్కృతి సాంప్రదాయాలు నేర్పాలి. కేవలం డబ్బే ప్రపంచంగా అనేది వెళ్తే రాబో రోజుల్లో ప్రేమ బంధాలు ఉండవు, అభిమానాలు ఉండవు. ఈ అభిమానాలు ప్రేమ లేకపోతే డబ్బు ఏం చేసుకోదు, ఏం చేసుకోలేము. కాబట్టి మనం చిన్నప్పటి నుంచి పిల్లలకు కూడా మన సాంప్రదాయాలు నేర్పండి, మన పద్ధతులు కట్టు బొట్టు. ఈరోజు చూసాం ఎంత సాంప్రదాయంగా పిల్లలు ఉన్నారు, అదే బయటికి పోతే ఆ విధంగా ఉండలేదు. కాబట్టి దయచేసి తల్లిదండ్రులు మీరందరూ కూడా వాళ్ళకి స్కూల్తో పాటు ఈ కళను ప్రోత్సహించి ఈరోజు ఒక ఉగాది సందర్భంగా తెలుగు నాటు చెప్పారు, లక్ష్మీదేవి ప్రతి ఇంటికి వస్తుంది. ఎలా వస్తుంది? ఆ ఇంట్లో కళాకారులు ఉంటేనే వస్తుంది. ఆ కళ గజ్జె వినపడితే లక్ష్మీదేవి వస్తుంది. కాబట్టి ప్రతి ఇంట్లో కూడా ఒక గజ్జె వినపడాలి, ఒక చదువు ఉండాలి. కాబట్టి తల్లిదండ్రులు కూడా మీరందరూ కూడా, అంటే చాలామంది తల్లిదండ్రులు పిల్లలు చెప్పరు, నాన్న తన జీవితాన్ని, తన సంతోషాన్ని, తన ఆయుష్ని, తన ఆరోగ్యాన్ని వదులుకొని కష్టపడి డబ్బు తెచ్చి బిడ్డలకి ఇస్తే ఆ బిడ్డలు ఆ తల్లి చదివించి వాడు ఆఫీసర్ అయ్యి గొప్పడు అవుతాడు. ఆ విషయం తల్లి బిడ్డలకి చెప్పాలి. అలా చెప్పినప్పుడు పిల్లల్లో ఒక భావన ఉండదు. తండ్రి తన జీవితాన్ని ఎందుకు అంకితం చేసి బిడ్డల కోసం, అదే తల్లి చెప్తే తెలుస్తుంది. ఆ ప్రేమాబంధాలు దూరం అయిపోతున్నాయి. నేను రోజు చూస్తున్నాను, నవ్వుకుంటున్నాను. ఎంత పవిత్రంగా మన అమ్మ కడుపులో పుడతామో మట్టిలో కలిసిపోయినప్పుడు అంత పవిత్రంగా మనం చనిపోవాలి. అది మానవ జీవితం అంటే. కుళ్ళిపోయిన కొంత తాగుబోతులుగా, గంజాయిలుగా, చెడ్డ అలవాటుగా వాడి ఈ కుటుంబాన్ని నాశేయడం, వీడి కుటుంబాన్ని చేయడం, వాడిని విమర్శించడం, అంత కుళ్ళిపోయినా సరే మనకు వద్దు. ఏమైనా వంద సంవత్సరం బతకడం లే. మట్టిలో కలిసిపోయినా కూడా దేవుడు ఒక మంచి వ్యక్తిని నేను సృష్టించాను, సమాజానికి ఉపయోగపడ్డాడు, అతను మట్టిలో కలిసిపోయాడు అని తనకి తిరిగి మళ్ళీ మరి మంచి ఒక జన్మనిస్తాడు.